నిన్నటి రోజున పత్రికా సమావేశం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన జిల్లా అధ్యక్షుడు తోటాయినా మరి తోటాగా అయినా ఆయన అయినా అని నేమని పిలిచడం మాకు అర్థమైందలేదు మాట్లాడే ముందు నీ బతుకేంతా నీ విలువ ఎంత అని లెవెల్ ఎంత ముఖ్యమంత్రి గురించి మాట్లాడే స్థాయి అనేది ఫస్ట్ పెద్దోళ్ళ గురించి మాట్లాడితే పెద్దోళ్ళని అయితే అనుకుంటే అసలు నువ్వు ఏ స్థాయికి నచ్చినావు మేము దగ్గరుండి చూసిన వాళ్ళం ఉద్యమాల సమయజ్యులమే నీ స్థాయి నువ్వు ఏమేమి బ్రోకర్ పనులు చేసినావు చెప్పులు కోసావు బూట్లు నాక ఇంకా నాకు ముంచడం నీకు వదలేదని అంటే ఆ బూట్ల నాకినా ముంచడే అట్లే ఉన్నట్టుంది ఇంకా అదే ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు బ్రోకర్ ధరం చేసి తీసుకుపోయి మీరు ఎన్ని ఎన్ని వ్యవహారాలు చేసిరు హాస్టల్లో ఇవాళ కేసుల గురించి అరెస్టుల గురించి మాట్లాడిన హక్కు మీకు ఉన్నారా భవి చిల్లారా విధవల్లారా సన్యాసులారా మాకు తిట్టలే తిట్టరా ఈ కేసీఆర్లు తాగబోతుంటాం బ్రోకర్ అంటాం కానీ మాకు మా సంస్కృతి మా నాయకత్వం అట్లాంటివి అద్దు వాళ్ళు చిల్లరగాలను వదిలిపెట్టేసి అసలు ప్రెస్ మీట్ కూడా పెట్టద్దని చెప్పి మా నాయకుడు కానీ ఈ అసలు ఈ చిల్లరగా మాట్లాడి తిట్టి ఊపుకుందామని చెప్పి బిడ్డ మళ్ళొకసారి ప్రెస్ మీట్ పెడితే నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే తప్ప దేనికి కూడా వదిలిపెట్ట మీరు చేసిన మీ చరిత్రను మాకు అన్నీ తెలుసు మీ గుర్తు నాకిన చరిత్ర తెలుసు మీకు ఏం నాకిరు అవి అన్ని మాకు తెలుసు ఎందుకంటే పక్కన ఆడలు ఉన్నారు కాబట్టి మాట్లాడితే బాగుండదు మా సోదరి ఉన్నారు కాబట్టి మీరు చేసిన వ్యవహారాలు మీ గోకర్ చేశారు అన్నీ మాకు తెలుసు బిడ్డ మీరు తెలంగాణ రాకముందు మీ చరిత్ర లేదురా భావి మాకు తినదా ఇవ్వాల ఒక్కొక్కటి ఏ స్థాయిలో ఉన్నారు సైకిల్ లేదు నడుచుకుంటూ తిరిగిన నా వెదవులు ఇవ్వాలా బెంచాలలో తిరిగే స్థాయికి ఎట్లా వచ్చారు ఇవ్వాల కేటీఆర్ అయినా కూడా ఒకడు అసలు మాకు అందరాదా వాళ్ళు బతికేంత ఎట్లా వచ్చిండు అడ్డ తిన్నాక అజన అడ్డం పెట్టుకొని వచ్చి అడ్డం పెట్టుకొని మహేందర్ రెడ్డి అన్ని తయారు చేసుకున్నాక వచ్చి పల్లెంలో ముందటి పల్లెంలో గురుకొని పోయి తిన్నట్టు తిన్నాడు వాడి గురించి మీరు గొప్పలు చెప్పుకొని వాడేదో పెద్ద నాయకుడు మీరేదో పెద్ద నాయకుడు అని చెప్పి ఒక్కొక్కటి అడ్డదిడ్డంతో మరిచినా కూర్చున్న అడ్డకుండా మరిచిన వాళ్ళకి ఏం మాట్లాడడానికి అర్థమవుతుంది ఈ పదే నెలలో దోస్తున్నది ఎట్లా దాచుకోవడం మరి వారి గురించి మాట్లాడకపోతే వాడిని రాకపోతే మమ్మల్ని ఏం చేస్తాడు అని చెప్పి చిల్లర చిల్లర మాట్లాడతాడు చిల్లర చిల్లర మాటలు బంద్ చేయకపోతే బిడ్డ ఇలా వీళ్ళ మీ అందరికీ తెలుసు ఎవడ ఒకటి స్థాయిలో ఏంది ఒకటి వాయిని సంపాదించుకున్నాడు ఒకటి బార్లు ఒకటి క్రేషర్లు ఒకటి ఉష్కే దొంగ ఒకటి భూ ఒకటి బ్రోకరు అవన్నీ మాకు తెలియ చరిత్రలు బిడ్డ కబర్దార్ ఏం చెప్తున్నాం అంటే ఇప్పటి నుండి మహేందర్ రెడ్డి గురించి కానీ మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడే స్థాయి రా మీన్ గల్లీ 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 నాయకులు మీరు గత పెద్ద నాయకుల గురించి మాట్లాడే స్థాయి కాదు బిడ్డ మీకు మేము చాలు గత పెద్ద నాయకుల కోసం మాట్లాడాల్సిన అవసరం లేదు ఇప్పటి నుండి కీటాగాయ జాగ్రత్త బిడ్డ నీకే హెచ్చరిస్తున్నాం నువ్వు దాచుకునేది దోసుకునేది దాచుకోవడానికి ఏమన్నా ఉంటే వారి కాలు పోతావు బూర్లు నాకుతావు ఇంకేం నాకుతావు నీ ఇష్టం పిచ్చి పిచ్చి మాట్లాడితే బిడ్డ రోడ్ల మీద పెరిగిన కబర్దార్ అని హెచ్చరిస్తున్నాం నిన్న మొన్న ఎప్పుడు పడితే అప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడం అనేది అలవాటుగా మారిపోయింది ప్రెస్ మీట్లలో ఏం అంటే అసలు వాళ్ళకు తెలుస్తుందా తెలియలేదా భాష విధానము ఏది వాళ్ళకి అలవాటు లేదు ఇది ఎక్కడ నేర్చుకున్నారా ఏసీఆర్ తిరిగి తిరిగి ఢిల్లీ చుట్టూ ఆయన దగ్గరికి తిరిగి ఈడ పట్టుకొని సిబ్బు సురేంద పట్టుకొని తెలంగాణ కోసం తిరగన్నా తిరగ ఆ తల్లి ఏదో తెలంగాణ విద్యార్థులు చనిపోతురని చెప్పి అరవై తొమ్మిది ఉద్యమం అప్పుడు కూడా మూడు వందల అరవై తొమ్మిది మంది చచ్చిపోయారు అని చెప్పి ఈ సావులు వద్దు బిడ్డ మీకు తెలంగాణ ఇద్దరిగితే ఈ నాకుండా నువ్వు కూడా తిరుక్కుంటా తిరుక్కుంటా ఏం తెచ్చుకున్నాడు ఏదో ఇచ్చిరు ఆమె పుణ్యాలు తెచ్చుకొని ఏదో వచ్చినట్టు మేమేమో కట్టబడ్డాడు చెప్తున్నాం చూడు నువ్వు లేకుంటే ఎవరిని చేసుకుందావు అన్నట్టు కానీ ఉన్నది ఇవాళ కథ ఇవన్నీ బంద్ చేయరు దుకాణాలు ఈ యొక్క పిచ్చి పిచ్చి బాటలు అనేవి బంద్ చేయరి భాషతో మాట్లాడలేదు కానీ మాట్లాడే ఉంటే ఇక ముందు మీరు విలేకరుల సమావేశం ఎటుడు కూడా బంద్ చేయరి మీకు విలువలు అని చెప్పి హెచ్చరిస్తున్నాం మేము మా వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడేది